సిలువలో దేవుడు పలికిన 7 మాటల్లోని 5వ మాట, నేను దప్పికగొనుచున్నానని దేవుడు పలికి అన్నాడు. హల్లెలూయా. దేవుడు మొదటిగా తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చినట్లు మనకు కనిపిస్తుంది. ఆయన పూర్తిగా తను ఎందుకైతే ఈ లోకానికి వచ్చి ఉన్నాడో తన తండ్రి చిత్తమును నెరవేర్చాలని ఆయన ఈ లోకానికి మానవ పాపాలని మోయాలని ఆయన తన తండ్రి చిత్తమును నెరవేర్చడానికి మానవుని మీద పాపమును తీసివేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. అయితే కీర్తన గ్రంథము 69:21 చూసినట్లయితే అక్కడ చెప్పబడినట్లు దేవుడు లేఖనాన్ని నెరవేర్చాడని మనకు తెలుస్తుంది. దయచేసి మళ్ళొకసారి ఆ వాక్యాన్ని చదువు. యోహాను సువార్త 19:28.
అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనం నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననెను.
అయితే ఇక్కడ లేఖనాలు నెరవేర్చాలని మనకు తెలుస్తుంది. దేవుడు అక్కడ మనకు కీర్తన గ్రంథంలో చెప్పిన లేఖనాలు ఇక్కడ దేవుడు సంపూర్తిగా నెరవేర్చాడు. హల్లెలూయా. అయితే దేవుడు ఏమంటున్నాడు? నేను దప్పిక కొనుచున్నాను అని మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనము ఒక విషయాన్ని గమనించాలి. ఆయన సమరయ స్త్రీతో ఒక మాట చెప్తూ, నీకు జీవజలపు ఊటలనిచ్చి నీవు దప్పిక ఎన్నటికీ దప్పిక కొనవని ఆమెకు వాగ్దానం చేసిండు దేవుడు. అయితే దేవుడే ఒక జీవజలపు ఊట అని మాట్లాడినప్పుడు మరి దేవుడు ఎందుకు ఏ విషయాన్ని బట్టి దప్పిక కొంటున్నాడని మనం గ్రహించాలి. దేవుడు శరీర రీతిగా ఎప్పుడూ ఆయన ఆలోచించలేదు. సిలువలో ఆయన ఎన్నో శ్రమలు అనుభవించాడు, కొట్టబడ్డాడు, తన చివరి రక్తపు బొట్ట వరకు కార్చాడు. కానీ ఆయన సేవలో ఆయన పరిచర్య చేసిన సేవ అంతటిని చూసుకున్నట్లయితే ఆయన ఎప్పుడు దప్పిక కొన్నట్లు, ఆయన ఎప్పుడు ఆహారం కోసం ఆశపడ్డట్టు మనకి ఎక్కడా కనిపించదు. కానీ ఆయన ఆ సిలువలో మాట్లాడే మాట శరీరాన్ని బట్టి కాదు, కానీ ఆత్మానుసారమైన మాట అక్కడ మాట్లాడుతున్నాడు. అయితే ఈ లోకంలో ఆయన మరణించినప్పటికీ తన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా తనని యాక్సెప్ట్ చేయలేకపోయిండు. తనే దేవుడని తనను ఒప్పుకోలేకపోయారు. దేవుడు ఆ సిలువలో మరణిస్తున్నప్పుడు తన ఎంతో వేదన పడుతున్నప్పటికీ, తను కొట్టబడ్డప్పటికీ, ఎన్ని శ్రమలు అనుభవించినా తన శరీరం పడుతున్న శ్రమను బట్టి ఆయన బాధపడలేదు. కానీ ఈ లోకము రక్షణలోకి రావాలని, అనేకులు ఆయన శిలువ సన్నిధానానికి రావాలని తన తప్పిక గురించి మనకు తెలియజేస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు తన రక్షణను అనేకులకు ఇవ్వాలన్నది ఆయన ఆశ. అయితే మనము ఈ లోకంలో చూసినట్లయితే ఒక వ్యక్తి రక్షింపబడతాడు, దేవుడిని తెలుసుకుంటాడు. మరి తర్వాత నెక్స్ట్ ఏంటి? ఎప్పుడైతే దేవుడు సిలువలో తన రక్తాన్ని కార్చి బలి తిరిగి లేచాడు, పునరుత్థానుడైన తర్వాత మనందరిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. అయితే చాలా మందికి పరిశుద్ధాత్మ దేవుడు ఎలా పని చేస్తాడన్న విషయము తెలియదు.
వారి యొక్క జీవితానికి వాళ్ళ ఆశలు, ఒక వ్యక్తిని చూసుకున్నట్లయితే వాళ్ళ శరీర కోరికల కోసం, వాళ్ళ బ్రతకడం కోసమే వాళ్ళు ఉన్నారు. కానీ దేవుని కోసం బ్రతకాలని ఎవ్వరూ ఆలోచించడం లేదు. యవ్వనస్తులు నశించిపోతున్నారు. కానీ దేవుడు నీ కోసం సిలువలో రక్తాన్ని కార్చాడు. ఆయన దప్పిక కొంటున్నాడు. బిడ్డ, నా దగ్గరికి నువ్వు రా, నా సువార్తను అందరికీ ప్రచురించు, ఏ బిడ్డ నశించిపోకూడదు. ఎందుకంటే మనందరికీ నిత్య జీవం ఇవ్వడానికి ఆయన మరణించి ఉన్నాడు. ఆ విషయాన్ని మనం గమనించాలి. మన కోసం మనం బ్రతకడానికి కాదు మన రక్షణ, కానీ అనేకులకు ఆయన సువార్త ప్రకటించడమే మన రక్షణ. అది మనం గ్రహించాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకంలో నువ్వు నీకు ఇష్టానుసారంగా నువ్వు తాగుతూ నువ్వు బ్రతుకుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవునికి దేవునితో సహవాసం లేనప్పుడు ఆయన నీ లోపల కృంగిపోతూ ఉంటాడు. ఆయనకి ఎప్పుడు ఆయన దాహం ఏముంటుందంటే దేవునితో సహవాసం చేయాలని ఉంటది. ఎప్పుడు ఆయనకి లోక విషయాలు పరిశుద్ధాత్మ దేవునికి నచ్చవు. ఆయన ఎప్పుడు నా తండ్రితో ఉండాలి. మనకు తండ్రితోని ఆయన ఒక వ్యసనం లాగా దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు దేవునితో కనెక్షన్ ఉండాలని అనుకుంటా ఉంటాడు. అయితే నేను ఇప్పుడు చెప్పాలనుకుంది ఒకటే ఏంటంటే, నీలో పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఉన్నాడని మీరు గ్రహించి ఆయన ఏం ఆశపడుతున్నాడని తెలుసుకొని దేవుని యొక్క దప్పికను తీర్చడానికి మనం ప్రయాసపడాలని నేను మనవి చేస్తున్నాను. అయితే దేవుడు నాకు మీ అందరికీ ఒక మాట చెప్పాలని నాకు ఒక ప్రేరేపణ ఇచ్చిండు. నేను ఆ మాట చెప్తాను, వీలైనంత వరకు వివరిస్తాను. దేవుడు సేవ చేయాలి అన్నప్పుడు ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే, నేను ఒక సర్వెంట్ లాగా వెళ్తున్నాను, ఒక పనోన్ లాగా వెళ్తున్నాను అని అనుకుంటారు. అయితే యోహాను సువార్త 15:15 ఒక మాట చెప్పబడింది.
దాసుడు తన యజమానుడు చెయ్యి దానిని ఎరుగడు గనక ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నానని.
చాలు. దేవుడు మనల్ని స్నేహితులుగా పిలుస్తున్నాడు. హల్లెలూయా. స్నేహితుడు ఎలా ఉంటాడండి? ఒకరినొకరు వాళ్ళు, నాకు ఒక ఫ్రెండ్ ఉంటే నా సమస్యలన్నీ ఆయనతో నేను షేర్ చేసుకుంటాను, ఆయన సమస్యలన్నీ నాకు షేర్ చేసుకుంటాడు. మేము నెక్స్ట్ ఏం చేయాలో కూడా మేము ప్లాన్ చేసుకుంటాం. అయితే దేవుని దాహము లోకం రక్షించబడాలని. లోకం రక్షించబడాలి అన్నప్పుడు నువ్వు దేవునితో స్నేహం చేసినప్పుడు దేవుడు నీకు ఏం చేయాలి, ఏం చేయకూడదు అని ప్రతి విషయాన్ని నీకు ఆయన గైడ్లైన్స్ చేస్తా ఉంటాడు. బిడ్డ పో ఇక్కడికి, ఇగో ఇక్కడికి వెళ్ళు, వీళ్ళతో మాట్లాడు, అక్కడ రోగులు ఉన్నారు వాళ్ళని స్వస్థపరచు, ఇది చెయ్యి, అది చెయ్యకు, నీకు ప్రమాదం ఉన్నప్పుడు ఆయన హెచ్చరిస్తాడు. అయితే ఆయనతో మనం స్నేహం చేయాలి. ఆయనతో స్నేహం చేసినప్పుడు ఆయన మనకు అన్ని విషయాలు తెలియజేసినప్పుడు మనం అనేకులకు ఆయన యొక్క సువాసన వెదజల్లే బిడ్డలుగా మనం ఉంటాం. హల్లెలూయా. అయితే మనము దేవునితో స్నేహం చేయడం ఎలా? నువ్వు పరిశుద్ధాత్మలో దేవునితో స్నేహం, నువ్వు ఎప్పుడు అదొక వ్యసనం లాగా ఉదయం నుండి సాయంత్రం వరకు నీకు ఆయన ధ్యానమే ఉండాలి.
సారీ ఏమనుకోండి, ఇప్పుడు ఒక తాగుబోతు ఆయన ఉన్నాడు అనుకో, ఆయనకి ఎట్లుంటే పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా అదే మత్తుంటే, తాగుంటే పిచ్చోడు అయిపోతాడు. అట్లా దేవునిలో మనం అట్లా పిచ్చోళ్ళం అయిపోవాలి. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అప్పుడు ఆనందపడతాడు యేసయ్యలో. ఆ తర్వాత యేసు ప్రభుతో నీకు ఫ్రెండ్షిప్ వస్తుంది. ఫ్రెండ్షిప్ వచ్చిన తర్వాత నువ్వేం చేయాలో నీకు గైడ్ లైన్స్ అంటే నీకు సూచనలు ఆయన రిలీజ్ చేస్తాడు. ఆ తర్వాత ఆయన కార్యాలు చేసినప్పుడు నీవు ఆయన దాహాన్ని తీరుస్తావు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.